హాయ్, నమస్తే, welcome to TV. Happy Rakshabandhan today. ఈరోజు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అయితే ఈరోజు ప్రధానంగా రోజు ఇద్దరు ఎమ్మెల్యేల గురించి మాట్లాడుకుంటాం. ఈరోజు కూడా ఇద్దరు ఎమ్మెల్యేల గురించి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు కల్వకుంట్ల సంజయ్కి సంబంధించి కోరుట్ల నియోజకవర్గానికి సంబంధించి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అయితే, మరో ఎమ్మెల్యే అభ్యర్థి అందరికీ సుపరిచితమైన వీరేశం, వేముల వీరేశం నకిరేకల్ నియోజకవర్గానికి సంబంధించి ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే. వీళ్ళిద్దరి నియోజకవర్గాల్లో వాళ్ళ పనితీరు ఎలా ఉంది, వాళ్ళు వాళ్ళ ఇచ్చిన హామీలు ఏమిటి, ఎలక్షన్ల ముందు నెరవేర్చిన హామీలు ఇప్పుడేంటి ఉన్నాయి, ఇంకా నెరవేర్చిన హామీలు ఏమున్నాయి, వాళ్ళ ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, అనుకూలతలు ఏంటి, వ్యతిరేకత ఏంటి, తటస్థంగా ఏముంది, ఇంకా జనం ఏం కోరుకుంటుర్రు, వాళ్ళ నియోజకవర్గాల్లో ప్రజలు వీళ్ళ గురించి ఏమనుకుంటుర్రు, వీళ్ళు ఏమేమి డెవలప్ చేసారు, ఇంకా డెవలప్ చేయాల్సిన ఏంటి అనేది వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వచ్చిన రిపోర్ట్ ప్రకారం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ గురించి, వాళ్ళ నియోజకవర్గాల గురించి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. టోటల్గా కల్వకుంట్ల సంజయ్ కుమార్ సంబంధించిన కోరుట్ల నియోజకవర్గానికి సంబంధించిన అయితే ఈయన డిస్కౌంట్ డాక్టర్గా సెగ్మెంట్లో మంచి పేరు ఉంది ఈయనకి. ఈయన స్వతహా డాక్టర్ కాబట్టి డిస్కౌంట్ తోటి పేషెంట్లు చూడడం ఈయనకి ప్లస్ పాయింట్ అయితే, నియోజకవర్గ సమస్యలపై అసెంబ్లీలో గలం విప్పడం కూడా ఈయనకు మరో విధంగా ప్లస్ పాయింట్. సంజయ్ పనితీరుపై జనం ఏమనుకుంటారు, దానికన్నా ముందు ఈయన ఎవరి మీద గెలిచిండు, ఎలా గెలిచిండు, ఎంత పర్సెంట్తో గెలిచిండు అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. కోరుట్ల అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన కల్వకుంట్ల సంజయ్ గెలుపొందారు. నాడు బీజేపీ నుంచి ధర్మపురి అరవింద్ బరిలో దిగారు ఈ నియోజకవర్గంలో. అయితే ఈ ఎన్నికల్లో సంజయ్కి 39.28% ఓట్ షేరింగ్ వచ్చింది. మొత్తం 10,305 ఓట్ల మెజార్టీతో గెలిచారు ఆయన. మరి ఇప్పుడు కోరుట్ల నియోజకవర్గంలో కల్వకుంట్ల సంజయ్కి ఉన్న అనుకూలత ఏంటి, ఎంత ప్రజాదరణ ఉంది, ఆయన పనితీరుపై ఏమనుకుంటారు, ఆయన ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి ఓసారి చూద్దాం. తండ్రిలాగే జనంతో బలమైన కనెక్టివిటీ ఉండటం ఈయన ప్లస్ పాయింట్ అయితే, సంజయ్ యొక్క ప్లస్ పాయింట్ అయితే, డిస్కౌంట్ డాక్టర్గా సెగ్మెంట్లో మంచి పేరు ఉంది. డాక్టర్ కాబట్టి, స్వతహా డాక్టర్ కాబట్టి చాలా తక్కువ ధరకే ట్రీట్మెంట్ చేయడం, తక్కువ ధరకే అసలు అంటే ఇక ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఆయన జనాలకు దగ్గరైనట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక డాక్టర్గా గతంలో పేదలకు ఉచిత చికిత్సలు కూడా చేశారట, చాలా మంచి పని. ఓకే, మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం ఈయన యొక్క స్వతహాగా డాక్టర్ కావడం ఈయనకి ప్లస్ పాయింట్. ఇక గ్రౌండ్లో యాక్టివ్ ఎమ్మెల్యే అని మంచి పేరుంది. నియోజకవర్గ సమస్యలపై అసెంబ్లీలో గలం విప్పే నాయకుడిగా ఈయనకి ఎమ్మెల్యేగా ఈయనకు మంచి పేరుంది. జనాలకు కావాల్సింది కూడా అదే కదా. ఇక మైనస్ పాయింట్లు ఏంటంటే పెద్ద అభివృద్ధి పనులు ప్రారంభం కాకపోవడం, అన్నీ ఉండి ఇంట్లో శని అన్నట్టు ఇంకో ఇట్లా సమస్యల పరిష్కారంలో పురోగతి లేకపోవడం, యువతకు ఉద్యోగ అవకాశాల హామీ ఏమైంది, ముత్యంపేట చక్కెర ఫ్యాక్టరీ రీఓపెన్ ఏమైందని ఈయన మైనస్ పాయింట్లు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈయన గురించి జనం ఇంకా ఏం కోరుకుంటారు, ఆయన నియోజకవర్గంలో జనం డిమాండ్స్ ఏంటి, నివేదిక ఏంటి అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ తెరిపించాలి, ఫ్యాక్టరీ మూసివేతతో ఉపాధిపై ఎఫెక్టు, అక్కడ ప్రజలకి డయాలసిస్ యంత్రాలు తెప్పించాలని జనాలు విన్నవించుకుంటారు. రోగులకి పెరుగుతున్న వెయిటింగ్ టైం, రోగులకి ఎక్కువ వెయిటింగ్ అనేది ఉందంట, అది మంచిది కాదు. ఆ హాస్పిటల్కి సంబంధించి కానీ ఆ ప్రజలకు సంబంధించిన వాతావరణంలో సమస్యలు ఇంకా పెరుగుతుంటే ఆ వెయిటింగ్ లిస్ట్ అనేది ఉండడం మంచిది కాదు. ఆరోగ్య సమస్యలు, నిరుద్యోగులకి ఉపాధి కల్పించాలి, గల్ఫ్ దేశాల్లో వలస కష్టాలు తీర్చాలి, మేట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రి రాత మార్చాలని జనాలు కోరుకుంటారు. వాళ్ళు కోరుకునేది మొత్తం టోటల్గా ఫ్యాక్టరీకి సంబంధించి తర్వాత మొత్తం హెల్త్ గురించే ఎక్కువ ఉంది. మళ్ళా గల్ఫ్ సంబంధించి హెల్ప్ గురించి ఉంది. గల్ఫ్ దేశాల్లో వలస కష్టాలు తీర్చాలని ఒక హెల్ప్ కోరుతున్నట్టు మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ టోటల్గా హెల్ప్ ఫ్యాక్టరీలకు సంబంధించిన నిరుద్యోగులకు సంబంధించి ఈ నియోజకవర్గానికి ఎక్కువ కనిపిస్తుంది. నేను డాక్టర్ కాబట్టి డాక్టర్ అయినా కానీ హెల్త్ గురించి అడుగుతున్నారంటే ఇంకా ఎంత దరిద్రంగా ఉందో అక్కడ ఆరోగ్య పరిస్థితులు అనేది. సో డాక్టర్ కాబట్టి అలాంటివి అడుగుతున్నారు. అదే వేరే ఎమ్మెల్యే అయితే డాక్టర్ కాకుండా వేరే, అంటే ఆయన స్టడీ అది కాకుండా వేరేది ఉంటే సమస్యలు వేరే వచ్చాయి. సో వేరే సమస్యలు ఏం లేనట్టు హెల్త్ సమస్యలు అడుగుతున్నారంటే స్వతహా డాక్టర్ కాబట్టి ఆ మార్గంలోనే చూపించారు. సో ఆయన అనుకూలత ఏంటిది, నియోజకవర్గంలో వ్యతిరేకత ఏందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అనుకూలత 59% ఉంటే వ్యతిరేకత 23% ఉంది, తటస్థంగా 18, 23 + 18 చూసుకున్నా కానీ అనుకూలత ఎక్కువ ఉంది. సో నో ప్రాబ్లం, ఈయన అంటే జనాలు ఈయన గురించి మంచిగా కోరుకుంటారని అర్థం. అట్లయినా కానీ ఫేస్ కొంచెం ఒక రకమైన ట్రీట్మెంట్ చేస్తున్నట్టుగానే ఏదో చెప్తున్నట్టుగానే ఉంది. సో అది కల్వకుంట్ల సంజయ్ సంబంధించి, కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించిన ఒక సంజయ్ కావడం, కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించిన ఎమ్మెల్యే కావడం ఆయన చేసుకున్న మొదటి ప్లస్ పాయింట్ కావచ్చు. కల్వకుంట్ల ఫ్యామిలీ కాబట్టి జనాదరణ ఉంటుంది, ఎందుకంటే అక్కడ కేసీఆర్ ఉండగా మొన్నటిదాకా. సో ఏదేమైనా అది కోరుట్ల నియోజకవర్గంలో కల్వకుంట్ల సంజయ్కి సంబంధించిన plus and minus points and ఇంకా జనాలు ఏం కోరుకుంటారు అనేది మనం చూసినాం. ఇక నకిరేకల్ నియోజకవర్గం వేముల వీరేశం సంబంధించి ఈ సార్ స్మైల్ చూద్దాం, సూపర్ స్మైల్ పెట్టిండు కాక. ఓకే, నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి ఏంటి, సెగ్మెంట్ ప్రజలు ఏం కోరుకుంటారు, వీరేశంకు జనం ఇచ్చిన మార్కులు ఏంటి? ఈ వీరేశంకి ఒక టైంలో రౌడీజం, దాదాగిరి అండ్ సెటిల్మెంట్లకు కింగ్ లాగా నల్గొండలో హాట్ హాట్ టాపిక్గా ఆయన పేరు మారుమోగేది. ఎప్పుడంటే అది టీఆర్ఎస్లో ఉన్నప్పుడు మాత్రమే. జగదీశ్వర్ రెడ్డి ఆధీనంలో ఉన్నంత వరకు అలాంటి మార్కులు అయితే కనిపించేది. ఇప్పుడు ఆయన మారాడా, లేకుంటే పార్టీ మారిందా, లేకుంటే వాళ్ళ మధ్యన జగదీశ్వర్ రెడ్డి బావబామరుదుల మధ్యన జరిగిన అంతర్గత గొడవల మధ్య ఈయన ఏమైనా మార్పు వచ్చిందా? అప్పట్లాగా దూకుడుతనం లేకున్నా కానీ జనాలకి బాగా దగ్గర అయ్యే ఎమ్మెల్యేగా పేరు తీసుకున్నట్టు మనకు కనిపిస్తుంది వేముల వీరేశం సంబంధించి. వేముల వీరేశం కరోనా టైంలో చేసిన సేవ అక్కడి నియోజకవర్గ ప్రజలు చాలా గుర్తుపెట్టుకొని మెజార్టీ ఓట్లతోటి వేముల వీరేశం అయితే గెలిపించారు. సో ఏదేమైనా ఒకసారి వేముల వీరేశం సంబంధించి నేరుగా నియోజకవర్గంలో అభివృద్ధి ఏంటిది, సెగ్మెంట్ ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది ఒకసారి చూసుకుందాం. నకిరేకల్ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో వేముల వీరేశం కాంగ్రెస్ తరఫున పోటీ చేసి గెలిచారు. ఈయన కాంగ్రెస్ లోకి రావడమే పెద్ద ప్లేస్. కాంగ్రెస్ లోకి వచ్చినప్పుడే ఆల్మోస్ట్ సగం గెలిచాడని అందరు అనుకున్నారు, అనుకున్నట్టుగానే గెలిచేశాడు. కానీ దాంట్లోకి రావడానికి ఈయన చేసిన ప్రయత్నం మామూలు ప్రయత్నం కాదు. అక్కడ కోమటిరెడ్డి ఫ్యామిలీ అమ్మమ్మ వాళ్ళ ఊరు అది. అమ్మమ్మ వాళ్ళ నకిరేకల్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ అమ్మమ్మ ఊరు, రాజగోపాల్ రెడ్డి అమ్మమ్మ ఊరు కాబట్టి వాళ్ళకి ఎక్కువ ప్రజాదరణ ఉండేది. గత ఎమ్మెల్యే కూడా, మాజీ ఎమ్మెల్యే కూడా అక్కడ పాతుకుపోయి ఉండడం ఆయనకి మైనస్ పాయింట్ అయినా కానీ లోకల్ లీడర్ వేముల వీరేశం కాబట్టి ఈయనకి ఎక్కువ ప్లస్ ఉంటుంది. వాళ్ళంతా బ్రాహ్మణ వీరులకు సంబంధించిన కుటుంబాలు కావడం, ఈయన నకిరేకల్లో లోకల్ స్థానికంగా అక్కడే పుట్టి అక్కడే పెరిగిన వ్యక్తి కావడం ఈయనకు ప్లస్ పాయింట్లు అయితే, ఈయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ రావడానికి చాలా ఇబ్బందులు పడ్డాడు. కోమటిరెడ్డి ఫ్యామిలీ సహకరించకపోయినా తర్వాతకి దగ్గర చేర్చుకుంది. అది ఓన్లీ పొంగులేటి వల్లనే అది సాధ్యమైనట్టుగా మనకు కనిపిస్తుంది. పొంగులేటి సహకరించడం వల్లనే వేముల వీరేశం కాంగ్రెస్లో చేరడం, కాంగ్రెస్ నుంచి మళ్ళీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడితే రాజగోపాల్ రెడ్డి ఆయన వెంకరెడ్డి సపోర్ట్ చేయడం, టోటల్గా చూసుకుంటే తిప్పి కొడితే ఎమ్మెల్యే అయిపోయాడు. మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే అయిపోయాడు. ఎవరు బీఆర్ఎస్ జగదీశ్వర్ రెడ్డి సపోర్ట్ లేకున్నా కానీ, ఎవరి సపోర్ట్ లేకున్నా కానీ, బీఆర్ఎస్ సపోర్ట్ లేకున్నా కానీ ఆయన పొంగులేటి ద్వారా కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ నుంచి రాజగోపాల్ రెడ్డి, వెంకరెడ్డి సపోర్ట్ తోటి గెలిచినైతే గెలిచిండు. సో గెలిచినాక ఆయనకి ప్లస్ పాయింట్ ఏంటి, మైనస్ పాయింట్ కూడా చూద్దాం. దానికన్నా ముందు ఈయన గెలిచింది ఎవరి మీద అంటే లింగయ్య మీద, చిరుమర్తి లింగయ్య మీద. గతంలో ఎన్నికల్లో వేముల వీరేశంకి 60% ఓట్ షేర్తో వచ్చింది. మొత్తం 68,839 ఓట్లు భారీ మెజార్టీతో గెలిచారు వీరేశం. మరి ఇప్పుడు నకిరేకల్ నియోజకవర్గంలో వీరేశంకి జనాదరణ ఎట్లా ఉంది, ఆయన పనితీరుపై ఏమనుకుంటారు, జనం ఇచ్చిన స్కోర్ ఎంత ఇప్పుడు చూద్దాం. ప్లస్ పాయింట్ వచ్చేసి ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరవేయడం, జనంలో పాజిటివ్ ఇమేజ్ ఉంది, పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు, సమస్యల పరిష్కారంపై చొరవ, గ్రౌండ్ లెవెల్లో యాక్టివ్గా ఉండే ఎమ్మెల్యే, అందరికీ ఈజీగా కలిసే వీలు, కరోనా టైంలో చేసిన సామాజిక సేవ, వీరేశం పట్ల క్యాడర్ సానుకూలత, చిట్యాలలో 100 బెడ్స్ హాస్పిటల్కు శంకుస్థాపన, నియోజకవర్గ అంతటా సీసీ రోడ్లు పూర్తి చేసినట్టు మనకు తెలుస్తుంది. హైదరాబాద్ విజయవాడ హైవేపై వంతెన నిర్మాణం, చిట్యాల జూనియర్ కాలేజ్ బిల్డింగ్ కు శంకుస్థాపన, ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు, గంజాయి కట్టడిలో సక్సెస్, పైరవులకి దూరంగా ఎమ్మెల్యే. సో ఇవన్నీ ప్లస్ పాయింట్లు అయితే కరోనా టైంలో ఆయన చేసిన సేవ జనాలు మాత్రం మర్చిపోలేకపోయారు. అందుకే రెండోసారి పట్టం కట్టుకున్నారు. అయినా ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి ఒకసారి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి గెలిస్తే మరోసారి ఇంకో ఎమ్మెల్యే అభ్యర్థి గెలుస్తున్నాడు. ఈసారి ఆ సీన్ రిపీట్ కాదనుకుంటున్నా. నెక్స్ట్ టైం కూడా వీరేశమే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో వీరేశంలో ఎప్పుడైతే రాజకీయంగా ఎదుగుదల కనిపించిందో, రౌడీజాన్ని పక్కకు పెట్టిండో, రౌడీ అంటే రౌడీ అని కొన్ని ఆయన మీద మరకలు పడ్డాయి. ఆ మరకలు రౌడీ అని నేను డైరెక్ట్ అనడం కన్నా అవి నిరూపణ కాలేదు కాబట్టి నేను కూడా అనలేను. రౌడీ అని నిరూపణ అయితే నేను కూడా అంటా, నిరూపణ కాలేదు కాబట్టి సో నేను కూడా అనలేను. సో ఏదేమైనప్పటికీ అలాంటి మరకలు ఆయన మీద పడ్డప్పుడు అవన్నీ తూడ్చుకొని ఆయన జనాలే ముఖ్యం అనుకుని జనాల మీద సేవ, కరోనా టైంలో జనాలకు చేసిన సేవకు గుర్తింపుగా ఆయనకి ఎమ్మెల్యే పదవి ఏమంటారుగా అదృష్టం ఉంటే ఎక్కడున్నా కానీ వెతుక్కొని వచ్చేస్తుందని. అలా ఆయన బీఆర్ఎస్లో ఉన్నా కానీ కాంగ్రెస్లో వచ్చిన కొద్ది రోజుల్లో వ్యవధిలోనే కాంగ్రెస్ పార్టీ నుంచి భారీ సపోర్ట్ తోటి ఆయనని ఆదరించింది కాంగ్రెస్ పార్టీ. ఆయన హక్కు చేర్చుకుంది, గెలిపించుకుంది. సీటు ఎమ్మెల్యే వీరేశం ఎమ్మెల్యేగా ముద్ర వేసుకున్నాడు. సో ఏదేమైనప్పటికీ నెక్స్ట్ టైం కూడా వేముల వీరేశానికి చాలా పాజిటివ్గానే ఉంటుంది. ఎందుకంటే ఆయన అప్పట్లా లేడు, అప్పట్లా దూకుడుగా కాకుండా చాలా స్మూత్గా డీల్ చేస్తుండు. అది వేముల వీరేశం నుంచి మిగతా ఎమ్మెల్యేలు నేర్చుకోవాల్సింది కూడా. వేముల వీరేశం అప్పటి మనిషిలాగైతే కనిపించట్లేడు. అప్పట్లో వేముల వీరేశం జగదీశ్వర్ రెడ్డి పేరు చెప్తే కొంచెం రాజకీయాలు మారుతున్నాయా నల్గొండలో అన్నట్టు కనిపించేది. సో ఇప్పుడు ఆ సీన్ అయితే మారిపోయింది, టోటల్గా మారిపోయింది. వేముల వీరేశం అయితే చాలా కూల్గా ఎమ్మెల్యే అప్పటి ఎమ్మెల్యే కాదు, ఫస్ట్ టైం అగ్రెసివ్గా దూకుడుగా ఉన్న ఎమ్మెల్యే అయితే కాదు, ఇప్పుడు మారిన ఎమ్మెల్యే, ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టిన ఎమ్మెల్యేగానే కనిపిస్తుంది. సో పెట్టినా కానీ ఏదో ఒక సమస్య ఉండనైతే ఉంటుంది. ఆ సమస్యలు ఏందో మరొకసారి మైనస్ పాయింట్ చూద్దాం. టోటల్గా మైనస్ పాయింట్ చూసినట్లయితే సెగ్మెంట్లో గ్రూప్ తగాదాలకు పరిష్కరించకపోవడం. సెగ్మెంట్లో అంటే పార్టీ పరంగా గ్రూప్ తగాదాలు ఉంటాయి, ఏ పార్టీలో ఉంటాయి. అయితే పొంగులేటి వర్గంగా ముద్రపడడం, పొంగులేటికి వర్గంలో ముద్రపడడం అంటే అది ఖమ్మం నుంచి ఆయన సపోర్ట్ ఇవ్వాలనే కదా ఆయన వచ్చింది, ఆ మాత్రం ముద్ర ఉండదు. ఇక కోమటిరెడ్డి వీరేశం అనుచరులు గ్రూపులుగా విడిపోవడం. సో ఇక్కడ లోకల్ పాలిటిక్స్, కోమటిరెడ్డి వాళ్ళ అమ్మమ్మల ఊరు, వీరేశం సొంత ఊరు కాబట్టి, సొంత నియోజకవర్గం కాబట్టి సో గ్రూపుల మధ్య ఉంటాయి. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ రావడం, ఆడ కొన్ని లీడర్లు బాగానే ఉన్నప్పటికీ క్యాడర్లో కొంత వ్యతిరేకత ఉంటుంది, అది కామన్. ప్రతిపక్ష నేతపై అక్రమ కేసులు పెట్టారన్న ఆరోపణలు, ఇవి సహజం. మూసీ ప్రాజెక్టు డ్యామ్ లీకేజీలపైన స్పందించకపోవడం, ఓకే, ఇది ఒక మైనస్ పాయింట్. గురుకులాలకి సొంత భవనాలు నిర్మించుకోవడం, ఇది మరీ మరీ మైనస్. గురుకులాలకి సొంత భవనాలు నిర్మించాలి, నిర్మించకపోతే అనవసరంగా ఆ బడ్డేనంతా గవర్నమెంట్ మీద పడుతుంది. ఆ బాడీ రెంట్లు కట్టుకోవడం కన్నా ఆ గురుకులాలకు సంబంధించిన సొంత బిల్డింగ్ని ప్రభుత్వ స్థలాల్లో కట్టి అవి వాళ్ళకి ప్రభుత్వానికి డొనేట్ చేసేస్తే అయిపోతుంది. ఈ రెంట్లు కట్టే విధానాన్ని కేసీఆర్ స్టార్ట్ చేసినా కానీ దాన్ని త్వర త్వరగా కట్ చేసుకొని సొంత భవనాలకు షిఫ్ట్ అయిపోతే ఆ బర్డెన్ అనేది గవర్నమెంట్ మీద పడడం తగ్గిపోద్ది. సో ఏమంటారు, ఆ స్కాలర్షిప్ అన్ని ఇవ్వచ్చు. కేసీఆర్ వచ్చిన కాడి నుంచి ఈ బర్డెన్ పడడం వల్ల స్కాలర్షిప్ ఇవ్వడం మానేసి రైతుల మీద ఫోకస్ చేసి ఉన్న వాళ్ళ భూమి ఉన్న వాళ్ళకే పైసలు ఇవ్వడం అది కూడా మైనస్. ఆయన ప్రతిపక్షంలో ఉండు. సో నెక్స్ట్ టైం కూడా ఇది కాకుండా సొంత భవనాలు నిర్మించుకుంటే బాగుంటుంది. అది ఎల్లకాలం ఉండే భవనాలు, విద్యకు సంబంధించినది కాబట్టి దాన్ని అయితే కంప్లీట్ చేస్తే బాగుంటుంది. ఇక జనం ఇంకేం కోరుకుంటారు ఆయన గురించి అనేది చూద్దాం. డిమాండ్లు ఏమున్నాయి చూద్దాం. మూసి ప్రక్షాళన చేయాలి, భూగర్భ జలాల కాలుష్యం తగ్గించాలి, కాలువల్లో పూడిక తీత తీయాలి, హైట్ పాముల లిఫ్ట్ పూర్తి చేయాలి, అసంపూర్తి ప్రభుత్వ భవనాలను పూర్తి చేయాలి. సో చిట్యాల నకిరేకల్ డ్రైనేజీ బాగు చేయాలి, హాస్పిటల్లో పరికరాలు ఉంచాలి, డాక్టర్లు రెగ్యులర్గా వచ్చేలా చూడాలి. సో హెల్త్ గురించి, కాలువల గురించి, జలాల గురించి, నీటి గురించే ఎక్కువ. బిల్డింగ్స్ అయితే లేవు అక్కడ నియోజకవర్గంలో, సరిగా బిల్డింగ్స్ లేనట్టున్నాయి స్కూళ్ళకి, హాస్పిటల్కి. దానికి సంబంధించి కూడా జనాలు ఎక్కువ కోరుకుంటున్నారు. అలాగే హెల్త్కి సంబంధించినవి కూడా కొరత ఉన్నట్టుంది, పరికరాలు లేవని అంటారు. సో దానికి సంబంధించి కూడా కొంచెం శ్రద్ధ పెడితే పని అయిపోద్ది. వేముల వీరేశం తలుచుకుంటే పని అయిపోద్ది, అది కామన్. కాక చూడ్డానికి కృష్ణుడి కలర్ కానీ పనులు మాత్రం వైట్గానే ఉంటాయి. కొంచెం అప్పట్లో రెడ్గా వచ్చేది పనులు, ఇప్పుడు ఆ రెడ్ పోయి వైట్ వచ్చింది. రేవంత్ రెడ్డి రాజకీయాల్లో మార్పు కనిపిస్తున్నట్టుంది. వేముల వీరేశం కూడా మారినట్టు కనిపిస్తుంది. అప్పట్లో రెడ్ రాజకీయాలు నడిచి రెడ్ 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 టోటల్గా నల్గొండ అంటే ఒక టైప్ ఆఫ్ ఏదో జరుగుతుందిరా బాబు, నల్గొండ రాజకీయాలు మారిపోతున్నాయి అన్నట్టుగా టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కనిపిస్తే, ఒకసారి అధిక ఎమ్మెల్యేగా దింపిన తర్వాతకి మళ్ళీ ఎమ్మెల్యే ఎక్కిన తర్వాతకి కాంగ్రెస్ గవర్నమెంట్లో చాలా ఇబ్బంది పడుకుంటూ కాంగ్రెస్లోకి వచ్చిండు, గెలిచిండు కాబట్టి సో ఆ స్ట్రగుల్ అనేది అర్థమైందో ఏమో చాలా మార్పు కల్పించి ఇప్పుడు వైట్ అండ్ వైట్ లాగా కనిపిస్తున్నాడు. సో ఏదైనా చాలా స్మూత్గానే కనిపిస్తుంది ఆ డీలింగ్, అప్పట్లాగా లేదు. మనిషి కూడా చాలా శ్రద్ధ పెడుతుండు నియోజకవర్గం మీద. నెక్స్ట్ టైం కూడా ఛాన్స్ ఉండే అవకాశం అయితే క్లియర్గా ఉంది. ఇక కలర్ బ్లాక్ అయినా కానీ ఇప్పుడు పనులు వైట్ లాగా ఉన్నాయి. మరి బ్లాక్ మనీ ఏమైనా దాపెడుతున్నా ఏమైనా తెలియదు కానీ ఆయనకంటూ ఒక సపరేట్ స్టైలు, సపరేట్ రాజకీయాలు చేసే ప్రయత్నాన్ని చేస్తుండు. కానీ కాంగ్రెస్లో ఉద్దండులని కాదనలేక, అంటే ఆయన దాటి వెళ్ళలేక ఎక్కడ ఉండాలో అక్కడి నుంచే తన ప్రయత్నాన్ని అయితే చేస్తూ ఆ నియోజకవర్గం మీదనే శ్రద్ధ పెడుతున్నట్టు కనిపిస్తుంది. అప్పుడప్పుడు ఛాన్స్ వస్తే మంత్రివర్గం మీద కూడా మంత్రిగా అవకాశాలు ఏమైనా దొరుకుతాయని కూడా ట్రై చేసిండు కానీ కాలే, వర్కౌట్ కాలేదు. సో ఏదేమైనప్పటికీ నియోజకవర్గం మీదనే ఎక్కువ శ్రద్ధ పెడుతున్నట్టు కనిపిస్తుంది. మళ్ళీ గెలిచే అవకాశాలు కూడా చాలా వరకు ఉన్నాయి. సో ఆ వైట్ రాజకీయాలు చేసిన, అంటే వైట్ అండ్ వైట్ రాజకీయాలు చేస్తే ఓకే, మళ్ళీ రెడ్ రక్త రాజకీయాలు చేయాలని పోతే మాత్రం మళ్ళీ పాతాళానికి తొక్కబడతాడు వేముల వీరేశం. ఆ రక్త రాజకీయాలు కాకుండా వైట్ రాజకీయాలు మంచిగా నీట్గా వైట్ అండ్ వైట్ రాజకీయాలు చేసుకునేట్టు నీట్గా స్మూత్గా ప్రజాసేవ, నియోజకవర్గ సేవ చేసుకుంటూ వెళ్తే మాత్రం నెక్స్ట్ టైం 100% మళ్ళీ వేముల వీరేశం భారీ మెజార్టీతో గెలుస్తాడు 100%. ఎందుకంటే లోకల్ క్యాండిడేటు ఆయన తలుచుకుంటే ఒక దృఢ సంకల్పమే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. అది నాకు అనిపించింది, నేను చెప్తున్నా, అది ఎలాగన్నా సో ఇక స్కోర్ చూసుకున్నట్లయితే అనుకూలంగా 56%, వ్యతిరేకంగా 17%, తటస్థంగా 27%. చూడండి, వ్యతిరేకత ప్లస్ తటస్థంగా చూసుకున్నా కానీ పెద్ద అనుకూలతకు మించి అయితే పోతలేదు. సో అనుకూలత ఎక్కువ ఉంది చెప్పినట్టుగా. టోటల్గా వేముల వీరేశానికి ఆ సెగ్మెంట్లో ఆ నియోజకవర్గంలో టోటల్గా వేముల వీరేశం హవా నడుస్తుంది. వేముల వీరేశంకి ఆ స్మైల్ కూడా అలానే ఉంది చూడు, స్మైల్ కిరాక్.
కలర్ బ్లాక్ అయినా కానీ స్మైల్ వైట్గా ఉంది. ఆ స్మైల్ ఉంటే నెక్స్ట్ టైం ఈజీ గెలిచేస్తాడు. లేదంటే మళ్ళా రక్త చరిత్రలాగా మారితే మాత్రం మళ్ళా కింద పడ్డాడంటే లేవడం కష్టమవుతుంది. ఎందుకంటే అయిపోయింది, కాంగ్రెస్ బీఆర్ఎస్ అయిపోయింది. ఇక వేరే పార్టీ నుంచి గెలవాలంటే అక్కడ చాలా కష్టం. అది కామ్రేడ్లకి కంచుకోటలా ఉండే దాన్ని కాంగ్రెస్ కంచుకోటగా మార్చుకున్నప్పటి నుంచి ఒక్కసారి బీఆర్ఎస్ చేజిక్కి, బీఆర్ఎస్ అయితే ఛాన్స్ రాలేదు. ఎందుకంటే కాంగ్రెస్ గెలిచింది. ఆ గెలిచినోడు కూడా మళ్ళా బీఆర్ఎస్లో పోయిండు అంతేగాని గెలవడం అయితే లేదు. ఒకసారి గెలిచిన వీరేశం, ఆ ఒక్కసారి గెలిచినప్పుడు రెడ్ రాజకీయం నడిచింది. రెడ్ రాజకీయం, రక్త రాజకీయం నడవడం వల్ల మైనస్ అయిపోయింది. కానీ మళ్ళీ రెడ్ రాజకీయం వస్తే మాత్రం పాతాళానికి పోతాడు 100%. లేదు ఇట్లా నీట్గా రాజకీయాలు చేసుకొని నీట్గా ప్రజాసేవ చేసుకొని ఉంటే మాత్రం వేముల వీరేశానికి తిరుగులేదు ఆ నియోజకవర్గంలో. సో అట్టడుగు సామాజిక వర్గానికి నుంచి నిలబడ్డ వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయే ఉంటుంది. మేబీ చరిత్ర దాకా పోదు కానీ ఓ 2-3 సార్లు ఎమ్మెల్యే గెలిచే అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ 2 సార్లు అయింది కాబట్టి ఇంకోసారి కూడా గెలిచే అవకాశం అయితే వేముల వీరేశంకి ఉంది. సో ఇది నకిరేకల్ నియోజకవర్గానికి సంబంధించి, కోరుట్ల నియోజకవర్గానికి సంబంధించి కల్వకుంట్ల ఫ్యామిలీ, కల్వకుంట్ల సంజయ్ అండ్ వేముల వీరేశం సంబంధించిన నియోజకవర్గాల్లో అభివృద్ధి ఏంటి చూసుకున్నాం. అలాగే వాళ్ళ పనితీరు, వాళ్ళ నియోజకవర్గంలో డెవలప్మెంట్, ఇంకా కావాల్సిన పనులు జనాలు ఏం కోరుకుంటారు అనేది కూడా విశ్లేషించే ప్రయత్నం చేసినాం. మొత్తం టోటల్గా మాట్లాడుకున్న నియోజకవర్గంలో ఇది ఈ నియోజకవర్గాలకు సంబంధించిన మ్యాటర్. రేపు మరో 2 నియోజకవర్గాల్లో మరో 2 ఎమ్మెల్యేల గురించి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం.